Hello friends, welcome back to our channel. Friends, ఆరోగ్య శాఖలో పనిచేయడానికి కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ మరియు అసిస్టెంట్ అనే జాబ్స్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కాబట్టి వీడియోని అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి వాచ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఎయిమ్స్ సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అయితే గమనించాల్సింది ఏంటంటే అన్నీ కూడా ప్యూర్లీ కాంట్రాక్ట్ విధానంలో అయితే తీసుకుంటున్నారు. అంటే టెంపరీ బేసిస్ కింద తీసుకుంటారు. వన్స్ మీకు కాంట్రాక్ట్ పీరియడ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్స్టెన్షన్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మరి వీటికి సంబంధించి చాలా రకాల జాబ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో చూసుకోవచ్చు. ఇందులో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా కూడా చాలా వరకు జాబ్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఎక్స్పీరియన్స్ లేని జాబ్స్కి కానీ, ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఎక్స్పీరియన్స్ ఉన్న జాబ్స్కి కానీ దేనికైనా అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీస్ అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. దానికి సంబంధించిన లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ క్వాలిఫికేషన్స్ ఉంటే వాటికి అప్లై చేసుకోవచ్చు. ఇందులో చాలా రకాల జాబ్స్ ఉన్నాయి కాబట్టి అన్నిటి గురించి మనం అయితే డిస్కస్ చేయలేము. ఇందులో మెయిన్గా చాలామంది అడుగుతుంది ఏంటంటే మనకు డిఈఓ జాబ్స్, ఎంటీఎస్ జాబ్స్ అయితే అడుగుతూ ఉంటారు కాబట్టి వారి గురించి ఒకసారి చూద్దాము. సో మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ సంబంధించి టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు, ఐటీఐ నీడ్ లేదు, టెన్త్ ఉంటే చాలు. ఓకే, టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్స్కి అప్లై చేసుకోండి. Data entry operator jobs five vacancies అయితే ఉన్నాయి. మినిమం గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళందరూ కూడా అప్లై చేయొచ్చు అనమాట. సో మీకు డేటా ఎంట్రీ వర్క్ అంటే టైపింగ్ స్కిల్స్ అయితే మీకు వచ్చి ఉండాలని చెప్పి చెప్తున్నారు. Eight thousand key depressions per hour అయితే మీకు టైపింగ్ చేయగలిగే నైపుణ్యం కావాలి. డిఈఓ జాబ్స్కి ఏమో ఇరవై వేల రెండు మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది ఎవ్రీ మంత్. ఎంటీఎస్ జాబ్స్కి ఏమో eighteen thousand eight thirty four అయితే మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి క్లియర్గా చెప్తున్నారన్నమాట. సో ఎటువంటి ఎక్స్పీరియన్స్ రిక్వైర్మెంట్ లేదు కాబట్టి హ్యాపీగా వాటికైతే అప్లై చేసుకోండి. Office assistant jobs twelve vacancies అయితే ఉన్నాయి. డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేయొచ్చు. కంప్యూటర్స్ పైన పరిజ్ఞానం కావాల్సి ఉంటుంది. Thirty five thousand four hundred rupees per month అయితే శాలరీస్ ఇస్తారు. ఇవే కాకుండా ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి. మీకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఆధారంగా చేసుకొని వాటికి కూడా మీరైతే అప్లై చేయొచ్చు. టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్తో ఉన్నాయి, టెన్త్ లెవెల్లో జాబ్స్ ఉన్నాయి, డిగ్రీ లెవెల్లో జాబ్స్ ఉన్నాయి, డిప్లొమా లెవెల్లో జాబ్స్ ఉన్నాయి, బీ ఫార్మసీ జాబ్స్ ఉన్నాయి, ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి. మీకున్న క్వాలిఫికేషన్ ఆధారంగా వాటికి కూడా అప్లై చేసుకోవచ్చు. మంచి శాలరీస్ వాటికి కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా? సెలక్షన్ ఎలా ఉంటుందంటే కనుక మీకు ఇంటర్వ్యూ, అసెస్మెంట్, స్కిల్ టెస్ట్ ఆధారంగానే జాబ్ సెలెక్షన్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు. సో దీనికి సంబంధించి మీకు చూడండి, ఈమెయిల్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు రిక్రూట్మెంట్ డీటెయిల్స్ అని కూడా షేర్ చేస్తామని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఫీజు చూసుకుంటే ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి నిల్, నో ఫీ, ఫ్రీగా అప్లై చేయొచ్చు. మిగతా వాళ్ళందరికీ టూ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఫీ అయితే ఉంటుంది. ఓకేనా? దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించవచ్చు అని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఈ ఫీ పేమెంట్ అనేది మీరు డీడీ రూపంలో తీయాలి.
డీడీ అంటే డిమాండ్ డ్రాఫ్ట్, ఏదైనా బ్యాంక్ వెళ్ళి మీరు తీయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మనకి ఈ విధంగా in favour of Broadcast Engineering Consultants India Limited, Noida పేరు చెప్పినట్లయితే మీకు డీడీ అనేది తీసేసి మీకు ఒక స్లిప్ ఇస్తారు. సో మీరు పంపించాల్సినటువంటి అడ్రస్ కూడా నేను మీకు పెడతాను, నోటిఫికేషన్ పెడతాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేసుకోండి. స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాలన్నమాట. అడ్రస్ కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, యూపీ ఇక్కడ పంపించాల్సి ఉంటుంది. సో మీరు పెట్టాల్సినటువంటి లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. సో అప్లై ఫామ్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, అఫీషియల్ వెబ్సైట్ లింక్ అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు. దీనికి అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవడానికి last date February eighteen evening six వరకు టైం ఉంది. అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇది, ఒకసారి చెక్ చేయండి. సో ఈ విధంగా ఉంటుంది మీకు ఇక్కడ అప్లై ఫామ్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తారో మెన్షన్ చేయాలి. క్యాండిడేట్ నేమ్, మీ ఫుల్ నేమ్ ఇవ్వాలి, టెన్త్ మెమోలో ఎలా ఉందో అలా. తర్వాత ఫాదర్ నేమ్ ఇవ్వండి, date of birth, Aadhaar details, అలాగే రిమైనింగ్ డీటెయిల్స్ ఏవైతే అడుగుతున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేసేసి మీరు పెట్టాల్సినటువంటి సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ ఏంటి అని చెప్పేసి ఇచ్చారు. ఇవన్నీ కూడా పెట్టేసేయండి. ఇవన్నీ పెట్టేసి ఇచ్చిన అడ్రస్ ఏదైతే ఉంటుందో అక్కడికి ఫిబ్రవరి ఎయిటీన్త్కి రీచ్ అయ్యే విధంగా మీరు షేర్ చేస్తే సరిపోతుందన్నమాట. నేను డిస్క్రిప్షన్లో పెడతానండి ఈ లింక్స్ అన్నీ కూడా, ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు ఒకవేళ అర్హతలు ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేసుకోండి గైస్. Thank you.